Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ అందరికీ 3 ఎకరాల వరకు rythu bharosa పేమెంట్ చేరిపోయాయని చెప్పేసి ప్రభుత్వం సంకేతాలు ఇచ్చింది. మొత్తానికి మరి మిగతా రైతులకు 4 ఎకరాలు కావచ్చు, 5 ఎకరాలు కావచ్చు, వాళ్ళకి ఎప్పటి నుంచి ఈ పేమెంట్ క్రెడిట్ చేయబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా ఇవాళ ఒక కీలక ప్రకటన చేసింది మరి ప్రభుత్వం. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో, మరి మిగతా రైతులకు ఎకరానికి ఎన్ని వేల రూపాయల చొప్పున అందిస్తారు, మరి ఎప్పటిలోగా ఈ పేమెంట్ క్రెడిట్ జమ చేయబోతున్నారు, దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి అన్నదాతలకు తెలంగాణ ప్రభుత్వం మరో శుభవార్త అందించింది. రైతులకు పెట్టుబడి సహాయం కింద నగదు పంపిణీ చేసే rythu bharosa పథకాన్ని ఇప్పటి వరకు 3 ఎకరాలున్న రైతులకు వర్తింపజేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇప్పటికీ 3 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఉండి వాళ్ళందరికీ కూడా పడిపోయాయని ప్రభుత్వం తెలియజేసింది. అయితే ఇప్పుడు 4 ఎకరాలు ఉన్న రైతులకు ప్రభుత్వం చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పింది. మరో వారంలో 4 ఎకరాలున్న అన్నదాతలకు నగదు అందించేందుకు కసరత్తు చేస్తుంది. అదేవిధంగా వ్యవసాయ శాఖ కూడా అధికారులు జాబితాను కూడా సిద్ధం చేస్తున్నట్టు సమాచారం అందింది. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో నగదు జమ చేస్తారు. అతి త్వరలోనే అన్నదాతల ఖాతాలో 4 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు rythu bharosa డబ్బులు జమ చేయనున్నట్టు చాలా స్పష్టమైనటువంటి సమాచారం అయితే వచ్చింది. మొత్తానికి వారం లోపే ఈ పేమెంట్ క్రెడిట్ కావాల్సి ఉంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మిగతా 5 ఎకరాల వరకు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ మాత్రం ఈ నెల 31 మార్చ్ 31 లోగానే ఈ 5 ఎకరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ క్రెడిట్ కాబోతుంది. అలాగే ఆ తర్వాత ఏప్రిల్ మాసంలో, ఏప్రిల్ మొదటి వారం కావచ్చు, రెండో వారం కావచ్చు, మిగతా 6 ఎకరాలు, 7 ఎకరాలు, అలా 8 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఇది లైవ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి మిగతా డీటెయిల్స్ అన్నీ మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. మొత్తానికి వారం వారం అంటూ పొడిగిస్తూనే వస్తుంది ప్రభుత్వం. మరి నిజంగా వారంలోపు క్రెడిట్ అయితే చాలా సంతోషం. కాని పక్షంలో రైతుల నుంచి కాస్త ప్రభుత్వం పైన ఆశ అనేది కొంచెం నిరాశగా మిగిలిపోతుంది. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా, సందేహాలున్నా ఒపీనియన్ని తెలియజేయండి. మొత్తానికి వారం లోపే 4 ఎకరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ rythu bharosa పేమెంట్ ఎకరానికి 6,000 రూపాయలు నగదు క్రెడిట్ చేయబోతున్నామని చెప్పేసి వ్యవసాయ శాఖ అధికారులు వెల్లడించారు. అలాగే అదేవిధంగా ఈ నెల 31 మార్చి లోపు మొత్తానికి 5 ఎకరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ కూడా rythu bharosa పేమెంట్ నగదు క్రెడిట్ కాబోతున్నాయి. తర్వాత ఏప్రిల్ మాసంలో మాత్రం 6, 7, 8 ఎకరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ కూడా జమ చేస్తామని, మొత్తానికి వ్యవసాయానికి యోగ్యంలో ఉన్నటువంటి అంటే సాగుకు అందుబాటులో ఉన్నటువంటి భూములన్నింటి కూడా ఈ పేమెంట్ నగదు జమ చేస్తామని చెప్పి చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీనికి సంబంధించి మీకు వచ్చినటువంటి డౌట్స్ కావచ్చు, సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. Jai Hind.